ఏ ఏ రాశుల వాళ్ళకి అనుకూలంగా ఉంది? ఏ ఏ రాశుల వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది?
వృశ్చిక రాశిలోకి సూర్యభగవానుడు రావడం వల్ల వృశ్చిక రాశి అది ఒకటి అనుకుంటే మనము వారికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అంటే కొంచెం స్థానచలనం కావచ్చు, ఉద్యోగంలో మార్పులు, ఏదో ప్రాజెక్ట్ అయిపోయిందయ్యా, ఇంకో ప్రాజెక్టు రాబోతుంది కాబట్టి నువ్వు వేరే ప్రయత్నం చెయ్యి, లేకపోతే వేరే కార్యాలయానికి వెళ్ళు, మన ఆఫీసులోనే ఇంకొక వింగులో నువ్వు పనిచేయాల్సి వస్తుంది.
ఓకే.
అది కూడా కాలేదనుకోండి, ఈ స్థలం ఇంకొకరికి ఉపయోగిస్తున్నాం, నీ ప్లేస్ అన్నా మార్చు.
అచ్చా! చలనం అయితే ఉంటుంది.
చలనం ఉంటుంది, స్థానచలనం ఉంటుంది, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ప్రయాణాలు ఉంటాయి, ఒక్కోసారి కష్టంతో కూడిన ప్రయాణాలు, లేదు గృహ మార్పు ఉంటుంది, ఉద్యోగం భద్రంగా ఉంటుంది, వారు ఏదో ఒక బాడుగిల్లు కిరాయిల్లో ఉన్నారనుకోండి, దాన్ని మార్చాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అది కూడా జరగలేదనుకోండి, దూర ప్రాంత ప్రయాణం జరుగుతుంది. ఇలా సూర్యభగవానుడు మన రాశిలోకి వచ్చినప్పుడు ఈ రకమైనటువంటి ప్రయాణాలు, స్థానచలనాలు, బదిలీలు ఇలాంటి రావడానికి అవకాశం వృశ్చిక రాశి వారికి.
ఇది వృశ్చిక రాశి వారికి.
వృశ్చిక రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించి ఆయన ఈ మనకు డిసెంబర్ వరకు, నవంబర్ నుంచి వెళ్తున్నాడు కదా, ఈ 30 రోజుల కాలంలో మిథున రాశి వారికి 6వ ఇంట్లో సూర్యభగవానుడు బాగుంటాడు, కన్యా రాశి వారికి 3వ ఇంట్లో సూర్యభగవానుడు బాగుంటాడు, కుంభరాశి వారికి దశమ భావంలో బాగుంటాడు, మకర రాశి వారికి 11వ ఇంట్లో బాగుంటాడు. ఇప్పుడు కన్యా రాశి వారి గురించి చెప్తాను. కన్యా రాశి వారికి తృతీయ భావంలో సూర్యభగవానుడు సంచరిస్తున్నాడు కనుక తండ్రి నుంచి ఏదైనా మనకు సహాయం కావాలంటే అది ఫైనాన్షియల్ కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, తండ్రి మనకు చేయగలిగినటువంటిది ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది.